అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ 23వ తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వీరికి రేపటి రోజున ఇద్దరు వ్యక్తుల ద్వారా ఒక రహస్యం అయితే బయటపడబోతుంది. ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు, అసలు వీరికి రేపటి రోజున బయటపడబోతున్నటువంటి ఆ రహస్యం ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఎవరైనా కొత్తగా వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే మీరు ఒకసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారానే గురువుగారు తెలియపరుస్తారు. గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే మీకు కూడా కనిపిస్తుంది. మీ సమస్యకు ఒక మంచి పరిష్కార మార్గం కూడా దొరుకుతుంది. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున మీకు ఇద్దరు వ్యక్తుల ద్వారా ఒక రహస్యం అయితే తెలియబోతుందండి. ఆ వ్యక్తుల ద్వారా అంటే మీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో వారు జోక్యం చేసుకుని మిమ్మల్ని చాలా రోజులుగా ఇబ్బంది పెడుతూ మీకు రావాల్సినటువంటి ధనం కానీ, ఇళ్ల స్థలాలు కానీ, లేదంటే భూముల స్థలాలు కానీ ఏదైనా మీకు దక్కకుండా చేస్తూ చాలా రోజుల నుండి మీతోనే ఉంటూ, మీ వెన్నంటే ఉంటూ, మీ చుట్టూ తిరుగుతూ అన్ని రహస్యాలు కూడా తెలుసుకొని అన్ని విషయాల గురించి కూడా వారు మీ గురించి అన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మిమ్మల్ని చాలా అంటే చాలా ఎక్కువగా మోసం చేస్తూ ఉంటున్నారండి. మరి ఆ వ్యక్తులు ఎవరనేది రేపటి రోజున మీరు తెలుసుకోబోతున్నారు. అలా వారి గురించి నిజస్వరూపం బయటపడిన తర్వాత మీ ప్రవర్తన అలాగే మీ తీరు చాలా అంటే చాలా ఎక్కువగా ఆవేశపూరితంగా, ఉద్రేకపూర్వకంగా మీరైతే రేపటి రోజున ప్రవర్తించబోతున్నారు. మరి ఈ విషయంలో మీరు తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించవలసినటువంటి అవసరాలు, సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ విషయంలో మీరైతే ఎప్పటికప్పుడు అంటే రేపటి రోజున ఏ సమయంలోనైనా కానీ ఈ యొక్క రహస్యం అనేది మీరు తెలుసుకోబోతున్నారండి. కాబట్టి ఈ విషయానికి సంబంధించినటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించండి. అలాగే ఈ రాశివారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అలాగే దానశీలంగా అంటే దానగుణం ఎక్కువ కలిగిన వారు. ఎవరికైనా కానీ అంటే వీరికి ముందుకు ఎవరైనా కష్టాల్లో కనిపించినా కూడా చూస్తూ ఊరుకోలేనటువంటి స్వభావం కలిగిన వారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ ద్వారా ఏదో ఒక అంటే సహాయాన్ని అందివ్వాలని చెప్పి ముందే ఉంటారండి. అలాగే ఇక రేపటి రోజున ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితంలో ఆ వ్యక్తులు ఎవరు అనేది కూడా మీరు రేపటి రోజున తెలుసుకోబోతున్నారండి. ఆ విధంగా మీరు అనుకోనటువంటి కొన్ని సంఘటనలు అయితే వారి ద్వారా రేపటి రోజున ఎదుర్కోబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున మీరు ఆ వ్యక్తుల పరంగా అంటే కొన్ని సంఘటనలు నిజ నిజాలు అనేవి మీరు తెలుసుకోవడం వలన నిజంగా వీరేనా మా వలన అంటే మా ద్వారా మంచి సహాయాలను పొంది కూడా మాకే కీడు తలపెట్టాలని చెప్పి చూస్తున్నారా అని చెప్పి మీరు ఆ వ్యక్తులను చూసి చాలా అంటే చాలా నివ్వెరపోతారు. అలాగే ఆ సంఘటన మీలో ఎంతో ఆశ్చర్యాన్ని రేకెత్తించేలా చేస్తుంది. ఇక అలాగే రేపటి రోజున మీరు కొన్ని విషయాల్లో అయితే మానసికంగా మిమ్మల్ని మీరు కొంచెం ఒత్తిడికి గురి చేసే విధంగా ఎక్కువగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటటువంటి ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారండి. అంటే మీ పనుల వలన కావచ్చు, లేదంటే మీరు నిజ నిజాలు కొన్ని అంటే కొంతమంది వ్యక్తుల ద్వారా కొన్ని నిజాలు తెలిసిన తర్వాత మిమ్మల్ని మీరు కొంచెం ఎక్కువగా ఉద్వేగపూరితమైనటువంటి, కోపపూరితమైనటువంటి ఆవేశంతో ఊగిపోతూ ఉంటారు. కాబట్టి ఏ విషయాన్ని కూడా ఎక్కువగా అంటే సీరియస్గా తీసుకోకండి. ఏ విషయాన్ని కూడా ఎక్కువగా మీ మనసుకి ఎక్కించుకోకండి. అన్ని విషయాలను కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే మీరు అంటే వ్యక్తిగతంగా కొంతమంది మీపై పగలు పెంచుకున్నా కానీ మీరు మాత్రం వారిని కొంచెం ప్రేమతోనే సఖ్యతగానే మాట్లాడి చూడండి. ఆ తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి కోపం కూడా తగ్గిపోతుంది. ఇంకా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక విషయం ఏమిటి అంటే, మీరు ప్రతి విషయంలో కూడా ఎదుటివారిని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఎదుటివారితో ఎక్కువగా పరిచయాలు పెంచుకోకండి, ఎక్కువగా మాట్లాడకండి, జనంతో చాలా తక్కువగా మాట్లాడండి. అతిగా మాట్లాడకుండా ఎక్కువగా జనం జోలికి వెళ్లకుండా ఉండండి. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే, ఒకరి కారణంగా మనకు నష్టం జరుగుతుంది అంటే ఆ నష్టం నుండి మనం తప్పించుకోవడానికి మనం వారికి చాలా అంటే చాలా ఎక్కువగా దూరంగా ఉండడంలో అసలు తప్పనేది ఏమాత్రం లేదు. ఎంత మంచిగా ఉన్నా కూడా మనల్ని వాడుకోవాలని చెప్పి కొంతమంది చూస్తున్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా కూడా మనల్ని రెచ్చగొట్టాలని చెప్పి చూస్తూ ఉన్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా కూడా ఏదో ఒక తప్పును మనలో వెతుకుతూ ఉన్నప్పుడు అటువంటి జనంతో మనం ఎందుకు దగ్గర అవ్వాలి చెప్పండి. అలాంటి జనంతో దూరంగా ఉండి మన పని మనం చూసుకొని, మనల్ని మనం ప్రేమించుకొని, మనల్ని మనం గౌరవించుకుంటే మన పనులన్నీ కూడా చక్కగా మనకైతే సక్సెస్ అవుతాయి. మన పనులు ఏవి కూడా పెండింగ్ అనేది పడకుండా ఉంటాయి. చక్కగా సకాలంలో ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మన పనులు అనేవి మనం ముగించుకోవచ్చు. ఇక ఎప్పుడూ కూడా జనంతో, ఎదుటివారితో ఎక్కువగా మనం దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనకు సంఘంలో కూడా గౌరవం అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఒక మనిషిని గమనించారనుకోండి, ఒక మనిషి వేరే వారితో చాలా ఈజీగా కలిసిపోతే, చాలా ఈజీగా మాట్లాడుతూ ఉంటారనుకోండి, ఆ మనిషిని అంతగా ఎవ్వరూ కూడా పెద్దగా గౌరవించరు. అదే ఒక వ్యక్తి కొంచెం దూరంగా ఉండడం, కొంచెం తక్కువగా మాట్లాడుతూ ఉండడం, ఆ మనిషి పలికితేనే పలకడం, ఈ విధంగా చేస్తూ ఉంటే తప్పకుండా ఆ మనిషికి గౌరవం అనేది సమాజంలో చాలా ఎక్కువగా పెరుగుతుంది. అలా మీకు మీరు గౌరవాన్ని పెంచుకోవడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నించండి. ఈ ఉద్దేశంతో మీరు ఈ విధమైనటువంటి ఉద్దేశంతో మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఒక్కొక్కటి పూర్తిగా తగ్గిపోతాయి. ఇక రేపటి రోజున విషయానికి వస్తే రేపటి రోజున చాలా బిజీగా ఉంటారండి. మీరు తినడానికి కూడా టైం అనేది ఉండదు. ఉదయాన్నే ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేయడం, కాఫీ టీ తాగేయడం, ఫాస్ట్గా మీ పనికి మీరు వెళ్ళిపోవడం, మరలా భోజనం టైంకు అదరబదరగా ఏదో లైట్గా వచ్చేసి భోజనం చేయడం, మరలా సాయంత్రానికి మీకు ఇంటికి రావడం, ఇంటికి వచ్చిన తర్వాత హరీబరీగా మరలా భోజనం చేసేసి తినడం, పడుకోవడం, ఈ విధంగా అయితే రేపటి రోజున గడిచిపోబోతుంది. కొన్ని ఆసక్తికరమైనటువంటి సంఘటనలు, నిజ నిజాలు అనేవి కూడా మీరు రేపటి రోజున తెలుసుకోబోతున్నారు. కాబట్టి ఆ విషయం పట్ల మీరు ఎక్కువగా ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలను అసలు తీసుకోకండి. అలాగే ప్రతి విషయాన్ని కూడా మనసుకు ఎక్కించుకోకండి. కాస్త ఆరోగ్యం మీద కూడా ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టండి. టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువగా హరీవరీలు తగ్గించుకోండి. ఇవన్నీ తగ్గించుకోవడం వలన మీ యొక్క ఆరోగ్యం అనేది ఇంకా బాగుంటుంది. ఇక రేపటి రోజున మీరు డబ్బు పరంగా కూడా, ఆర్థికంగా, వ్యాపార పరంగా కూడా మీరు చేస్తున్నటువంటి బిజినెస్ పరంగా, ఉద్యోగ పరంగా మీకు డబ్బులు కూడా ఎక్కువగా వచ్చేటటువంటి సూచనలు అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయండి. కాబట్టి డబ్బు అధికంగా వస్తుంది కదా అని చెప్పేసి ఎక్కువగా ఖర్చులు కూడా చేయకుండా డబ్బును నిలుపుకునేటటువంటి ప్రయత్నాలు అయితే ఎప్పటికప్పుడు మీరు తప్పకుండా చేయడం మొదలుపెట్టండి. ఇక వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వివాహ యోగం కూడా కలిసి వచ్చేటటువంటి భాగ్యం మీకు ఈ యొక్క సంవత్సరంలో ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారు మాకు ఇంకా వివాహం జరగలేదని చెప్పి ఎవరైతే బాధపడుతూ అనుకుంటున్నారో వారికి వివాహ యోగం భాగ్యం కలిగేటటువంటి సూచనలు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. అంటే ఈ విషయానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలు అయితే రేపటి రోజున చేపట్టబోతున్నారు. కొంచెం గట్టిగా వివాహం అంటే పెళ్లి చూపులు చూసుకుంటారనో, లేదంటే సంబంధాలు వెతుకుతారనో, లేదంటే దీని గురించి సంబంధించినటువంటి చర్చలు జరుపుతారనో, ఈ విధమైనటువంటి అంశాలు రేపటి రోజున మీరైతే తప్పకుండా చూడబోతున్నారు. ఇక అంతేకాకుండా రేపటి రోజున అంటే కొంచెం సరదాగా బయటకు వెళ్తారు, ఫ్యామిలీతో కలిసి కొంచెం సేపు హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేస్తారు. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరిగేటటువంటి సమయం కదండి. ఈ ఎగ్జామ్స్లో పిల్లలు ఎలా చదువుతున్నారో, అలాగే ఎగ్జామ్స్ ఎలా రాశారని చెప్పి ప్రతి పేరెంట్స్ కూడా ఎంతగానో టెన్షన్స్ గురవుతూ ఉంటారు. అటువంటి పేరెంట్స్కి ఏ టెన్షన్స్ లేకుండా చాలా చక్కగా ఉండొచ్చండి. ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు చాలా చక్కగా ఉండబోతుంది. ఇక అలాగే వారు పడినటువంటి కష్టానికి మంచిగా అంటే వారికి ఆ యొక్క ఎగ్జామ్స్ నుండి వచ్చేటటువంటి రిజల్ట్స్ కూడా వాళ్ళను ఎంతో ఉత్తేజపరిచే విధంగా ఉంటాయి. ఇక టెన్షన్స్ పడాల్సినటువంటి అవసరం కూడా లేదు. మీరు ఊహించిన దానికంటే కూడా వాళ్ళు చక్కగా ఎక్కువ మార్కులతో పాస్ అయ్యేటటువంటి యోగం అయితే కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులకు కూడా రేపటి రోజున అద్భుతంగా ఉందండి. చక్కగా కలిసిబాటుతనంగా రేపటి రోజున అయితే కనిపిస్తుంది. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాల పరంగా మంచి అవకాశం అయితే, మంచి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా సంతాన భాగ్యం కలిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి నవగ్రహారాధన చేసుకున్నారు తెలుసుకున్నారు కదండి. వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.